Release తొలి ఆటకు పాజిటివ్ టాక్ తెచ్చుకొని ఈవినింగ్ షోకు నెగిటివ్ టాక్ తెచ్చుకున్న దువ్వాడ జగన్నాథం టాక్ కి అతీతంగా తొలి నాలుగు రోజుల్లో ఆల్ టైమ్ నాన్ బాహుబలి రికార్డులు సృష్టిస్తూ సంచలన కలెక్షన్లతో దూసుకుపోయింది. కానీ ఐదవ రోజు నుండి సినిమా కలెక్షన్లు తగ్గుముఖం పట్టాయి. ఐదవ రోజు పాక్షిక హాలిడే అడ్వాంటేజ్ ఉన్నా కానీ అనుకున్న రేంజ్ లో కలెక్షన్లు రాబట్టలేకపోయిన దువ్వాడ జగన్నాథం ఆరవ రోజుకు వచ్చేసరికి మరింతగా బలహీన పడింది. దాదాపు థియేటర్స్ దగ్గర ఓపెనింగ్స్ లేక ట్వంటీ పర్సెంట్ నుంచి థర్టీ పర్సెంట్ ఓపెనింగ్స్ కూడా రావట్లేదని సమాచారం. కాగా ఈవినింగ్ షోలకు కొద్దిగా పుంజుకునే అవకాశం కనిపిస్తున్న దువ్వాడ జగన్నాథం ఓవరాల్ గా ఈ రోజు వసూళ్లు ఆశించినంతగా రాలేదని ట్రేడ్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. సినిమా టాక్ భారీగా నెగిటివ్ టాక్ రావడం, అది అంతటా స్ప్రెడ్ అవ్వడం, అదే విషయాన్ని అఫీషియల్ గా హీరో దర్శకుడు పబ్లిక్ ఈవెంట్ లో అనౌన్స్ చేయడంతో సినిమా బాలేదనే టాక్ అందరిలోనూ జొచ్చుకుపోయింది. ఆ ఎఫెక్ట్ ఇప్పుడు కలెక్షన్ల రూపంలో కనబడుతుందని ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు. కానీ ఈ సినిమాకు వచ్చిన టాక్ కి ప్రీ రిలీజ్ బిజినెస్ లో ఇప్పటికే సిక్స్టీ పర్సెంట్ రికవరీ అవ్వడంతో రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఈ సినిమా సేఫ్ వెంచర్ అవుతుందని ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు. ఇది జరగాలి అంటే సెకండ్ వీకెండ్ లో సినిమా మరోసారి అద్భుతాలు సృష్టించాల్సి ఉంటుందని ట్రేడ్ పండితులు చెబుతున్నారు. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.